అరవై ఏడు సంవత్సరాల నిత్య యవ్వనుడు, యువకుడు, ఉడకలెత్తే రక్తం ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు నిన్న వన్ సైడ్ లవ్ ప్రతిపాదన పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీకి చేసినట్టుగా నాకైతే కనబడింది.
ఎంతమంది ప్రేమిస్తారండి ఆయన్ని?
ఎందుకంటే మనం చూస్తున్నాం
చంద్రబాబు గారు అప్పట్లో ఇలాగే ప్రేమించారు, ఆయన వన్ సైడ్ లో శ్రీకాకుళం నుంచి ప్రేమించారు, ఈయనేమో ట్విట్టర్ ట్విట్టర్ ద్వారా ప్రేమిస్తున్నారు ఈయన.
ఏం చేస్తారండి ఇప్పుడు, ఆయన చారిస్మా అటువంటిది, వద్దన్న కొన్ని ప్రేమిస్తా ఉంటారు. ఆయన చారిస్మా, ఆయన యొక్క ఆరా అటువంటిది. ఎందుకంటే గతంలో ఎప్పుడన్నా ఇలాగా విజయసాయి రెడ్డి గారు ప్రేమించారా అంటే లేదే. ఆయన ట్వీట్లు చూశాను నిన్న, పాత ట్వీట్లు ఏం చేశారంటే పచ్చి బూతులు పవన్ కళ్యాణ్ గారిని ప్యాకేజ్ స్టార్ అని, పావలాగాడని, ప్రీపేడ్ ఆర్టిస్ట్ అని, అమ్ముడు పోతాడు, పార్టీని అమ్మేసుకుంటాడు. ఎక్కడితో ఆగలేదండి, ఇంకోటి వేశాడు ఆయన. ఆయన పవన్ కళ్యాణ్ కాదు, నిత్య కళ్యాణం. చూడండి ఎంత దుర్మార్గమైనటువంటి ట్వీట్, నిత్య కళ్యాణం. వివాహ వ్యవస్థ మీద గౌరవం లేని వ్యక్తులకి రాజకీయాలు పనికిరారు, నువ్వు అనుకున్నది సాధించలేవు పవన్ కళ్యాణ్ అని ట్వీట్ కూడా చేశాడు ఆయన. ఇటువంటి బూతులతో తిట్టినటువంటి వ్యక్తి ఈరోజు అసలు గేట్ గేట్ తాగనేవాడు, శాసనసభ గేట్ ఏ తాగనేవాడు వాళ్ళ వ్యక్తులు ఇండియా గేట్ తాగే తాగేశాడు ఆయన. దేశ్కి నేత అయిపోయాడు, దేశ్కి నేత అయిపోయాడు. మేమే మేమే మరొకరు చూసాం గతంలో వైసీపీ అధికార ప్రతినిధి మన డిబేట్ లో దేశ్కి నేత చేసింది పవన్ కళ్యాణ్ మేమే మేమే, మీరు కాదు, జనసేన కాదు, బీజేపీ కాదు, ఎవరు కాదు, మేమే అని ఆయన పోటీ పడ్డారు మన డిబేట్ లో, మీకు గుర్తుంటే.
అవును.
అలాగా ఇప్పుడు అదే విజయసాయి రెడ్డి గారు వచ్చేసారు. దీనికి కారణం ఏంటి? బహుశా నాకు అర్థమవుతుంది ఏంటంటే, వాళ్ళ పార్టీ అధినేత యాభై రెండు ఏళ్ళు యాభై నాలుగు ఏళ్ళు ఉన్నప్పటికీ అతను వయసు ఉన్నటువంటి ముసలోడు. ఎందుకంటే పాపం చూసాం మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా ఆయన ఎన్ని బహిరంగ సభలు అటెండ్ చేశారు, చంద్రబాబు నాయుడు గారు ఎన్ని అటెండ్. చంద్రబాబు నాయుడు రోజుకు మూడు నాలుగు చేస్తుంటే ఆయన రోజు ఒకటి చేయడానికే నీరసం వచ్చేసేది. పొద్దున పూట అంతా ఏసీ బస్సులో వెళ్ళి సాయంత్రానికి ఏదో ఒక అరగంట మాత్రమే కూర్చోబెట్టి ఏసీ బస్సు. ఆ ఇప్పటికి ఇప్పటికి కూడా ఇప్పుడు కూడా వెళ్ళిపోయాడు, బెంగళూరు వెళ్ళిపోయారు ఆయన ప్యాలెస్ లో. అలాగే విజయసాయి రెడ్డి గారికి కూడా బహుశా ఆ పార్టీలో ఆ పొసగట్లేదు. అది మీరు అన్నట్టు ఇందాకన్నట్టు ఆ వాయిస్ వస్తుంది బయటికి. వైసీపీలో విజయసాయి రెడ్డి గారికి ఇష్టం లేదు, గతంలో కూడా ఇబ్బంది ఉంది, ఇప్పుడు కూడా ఇబ్బంది ఉంది, వచ్చేయాలని చూస్తున్నారు. అందుకనే బాలినేని బాటలోనే జనసేనలోకి వెళ్ళిపోదామా, మొత్తానికి వైసీపీ పార్టీ నిలువునా చీల్చేసి ఒక వర్గాన్ని మొత్తం బాలినేని గారి లాగా వెళ్ళిపోయి ఆ బాటలో వెళ్ళి జేబులో చేసుకుంటూ వెళ్ళి జనసేనలో విలీనం అయిపోదామా అన్న ఆలోచనలో ఆయన నుండి ఈ వన్ సైడ్ లవ్ ప్రతిపాదన చేసినట్టయితే నాకు కనబడుతుంది.